హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో అయితే చూసేయండి. ఇది ఒక శారీ అండి. ఇది నేను ముందు వీడియోస్లో కూడా చూపించున్నాను. అంటే చాలా డేస్ అయిపోయిందిలేండి, మంత్సే అయిపోయిందని చెప్పొచ్చు. అప్పుడప్పుడు శారీ ఇచ్చారు. దీని బ్లౌజ్ కూడా చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే ఈ వీడియోలో చూడండి. బ్లౌజ్ పాడైపోయింది. తన బ్లౌజ్ ఎలాగాని ఆలోచిస్తూ ఉంటే నేను బ్లౌజ్ అయితే స్టిచ్ చేసి ఇచ్చేసాను అనమాట. అది ఏ విధంగా అన్నదైతే ఈ వీడియోలో ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్గా గమనించాల్సింది చిన్న సైజ్ బ్లౌజ్ ఇదైతే. ఇదైతే శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్ అండి. శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తో వాళ్ళు ఇలా కుట్టించారనమాట. అంటే వేరే టైలర్ దగ్గరికి అయితే వెళ్ళింది, చాలా డేస్ అయిపోయిందంట. సేమ్ మెజర్మెంట్స్ ఇప్పుడు కూడా, కానీ తన బ్లౌజ్ అయితే చెడగొట్టేశారండి. చాలా బాధపడింది అనమాట. ఎలాగా అని చెప్పేసి అడిగింది. ఇంకా ఏం చేస్తాను చెప్పండి, నాకున్న ఐడియాతో అక్కడికి చాలా బ్లౌజెస్ చూశాను, మ్యాచ్ అవుతాయేమో అని చెప్పేసి. మ్యాచ్ అయితే అవ్వలేదు. ఇంకా సరే అని చెప్పేసి నాకున్న ఐడియాతో ఏం చేశానో చూసేయండి వీడియోలో. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసేయండి. బ్లౌజ్ అయితే చెడగొట్టేశారు. లెంత్ తక్కువ ఉంది అని చెప్తే కింద ఫ్రిల్స్ అయితే పెట్టారండి. అస్సలు సెట్ కాలేదు. తనైతే ఇది పుట్టింటి వాళ్ళు పెట్టిన శారీ అనమాట. పుట్టింటి వాళ్ళు తన అన్న మ్యారేజ్కి వెళ్తే బట్టలు పెట్టారని చెప్పింది నాకైతే. పాపం చాలా ఫీల్ అయింది, ఒక్కసారి కూడా కట్టుకోలేదు ఇది అని చెప్పేసి ఫీల్ అయిపోయింది అనమాట. ఇంకా నా దగ్గర ఉన్న కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అంటే కలర్స్ లేదనమాట, సేమ్ కలర్ మ్యాచ్ అవ్వలేదు. అందుకని చెప్పేసి చిన్న సైజ్ బ్లౌజే కదా అని చెప్పేసి నేను దీన్ని ముందుగా ఏం చేశానంటే లైనింగ్ అనేది కట్ చేసి పెట్టానండి. లైనింగ్ అనేది కట్ చేసి పెట్టి కొంగు పాటు ఉంటుంది కదా మనకి, కట్టు చెరుగు ఉంటుంది కదా, అక్కడ మెజర్మెంట్ ముందుగానే కట్ చేసేసాను కదా బ్లౌజ్ అయితే లైనింగ్ అది పెట్టేసి ఎగ్జాక్ట్గా చూసుకొని కట్టు చెంగులు అయితే శారీ తీసేసాను అనమాట బ్లౌజ్ పీస్కి. శారీలో చూస్తున్నారు కదా, అన్నీ కూడా ఈ విధంగా కట్ చేసి పెట్టేశాను. కట్ చేసి పెట్టిన తర్వాత ఇంకా బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టేసి మొత్తం లైనింగ్ వచ్చేసి కట్ చేసేసాను అనమాట. ముందు చూసుకున్నాను మెజర్మెంట్ అదంతా కూడా సరిపోతుందా లెంత్ అని చెప్పేసి. ఇక్కడ హ్యాండ్స్కి అయితే రెండు బార్డర్స్ కింద పైన సేమ్ బార్డర్ అయితే వచ్చిందండి. అందుకని చెప్పేసి నేను ఇక్కడ హ్యాండ్స్కి అయితే బార్డర్ పెట్టేశాను. ఇంకా బ్యాక్ పార్ట్ వచ్చిందంటే ఆటోమేటిక్గా ఇంకా ఫ్రంట్ పార్ట్ కూడా వచ్చేసింది కదా కింది పక్క. అందుకని చెప్పేసి చూసుకొని సరిపోతుందా లేదా ఎక్కడి వరకు అని చెప్పేసి, తను సన్నగానే ఉందండి, కుచ్చులు అవి ఎక్కువే పడతాయి అని చెప్పింది. అందుకని చెప్పేసి ఇంకా కట్టు చెంగులో తీసాను కదా, మళ్ళీ జాయింట్ లైనింగు అదంతా కూడా ఏం చేయలేదు, తను సరిపోతుంది అన్నది. బ్లౌజ్ సింపుల్గా స్టిచ్ చేశానండి. హ్యాండ్స్కి అయితే బార్డర్ వచ్చేలాగా చూసుకున్నాను. ఇంకా మిగతాదంతా కూడా ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి ఇంకా piping just gold colour thread piping అయితే వేసేసాను అనమాట.
ఇటు సైడ్ ఫాల్స్ అయితే స్టిచ్ చేస్తున్నారు కదా, ఎక్కడికి సరిపోతుంది ఏంటి అని చెప్పేసి చూసుకున్నాను. మొత్తానికి బ్లౌజ్ అయితే కంప్లీట్ చేసేసాను. చాలా బాగా వచ్చింది. సన్నగా ఉన్న వారికి అయితే ఖచ్చితంగా యూజ్ అవుతుందండి ఈ ఐడియా అనేది. శారీలో బ్లౌజ్ ఖరాబ్ అయినట్లయితే, ఒకవేళ అంటే ఇందులో మనకి బుటీస్ అవి రాలేదు కానీ ప్లెయిన్గా వచ్చింది కాబట్టి బాగా సెట్ అయిపోయింది. బుటీస్ కానీ లేదంటే బుటీస్ కానీ లైన్స్ లాగా వచ్చినా కూడా సెట్ అవ్వదండి, బాగుండదు. ఇంక ఇది ప్లెయిన్గా వచ్చేసింది కదా, చాలా బాగా నచ్చింది. అంటే సెల్ఫ్ డిజైన్ వచ్చింది ఇందులోనే, మనకి చిన్నగా మ్యాంగో డిజైన్ సెల్ఫ్ డిజైన్ అయితే ఇచ్చారు. ఇది మీకు యూజ్ అవుతుందనే షేర్ చేస్తున్నాను. ఎగ్జాక్ట్గా కట్ చేశానండి, పీస్ కొద్దిగా కూడా వేస్ట్ అవ్వలేదు అసలు. స్టిచ్చింగ్ కూడా చేసేసాను, అది వీడియో తీయలేదు అందుకని షేర్ చేయలేదు. రేపటి వీడియోలో అయితే షేర్ చేస్తాను. అంటే ఫుల్ బ్లౌజ్ అయితే ఫోటో తీయలేదండి మీతో లాస్ట్లో షేర్ చేయడానికి. చూసారు కదా, ఈ విధంగా కట్ చేసేసుకున్న తర్వాత జస్ట్ నేను నార్మల్గా పెట్టానండి, అది ఎక్కడి వరకు వస్తుంది అని చెప్పేసి. ఆ సైడ్ బార్డర్ ఎక్కడైతే ఉందో ఆ సైడ్ రెండు కూడా ఒకే బార్డర్లు కాబట్టి హ్యాండ్స్ అయితే కట్ చేసేసాను అదే ప్లేస్లో. ఇంకా చూసారా, రెండు ఒకే బార్డర్స్, హ్యాండ్స్ కట్ చేసేసాను. ఇంకా ఫ్రంట్ బ్యాక్ అదంతా కూడా క్రాస్గా అయితే రాలేదండి, జస్ట్ కొద్దిగా అంటే సన్నగా ఉంది కదా, స్ట్రైట్ కటింగ్ అయినా సరిపోతుంది. ఈ వీడియోలో ఇంకొకటి కూడా చెప్పాలనుకున్నాను. ఒక కస్టమర్ అయితే వచ్చారండి, అంటే చాలా డేస్ అయిపోయిందిలేండి, తను మళ్ళీ ఈరోజు షాప్కి వచ్చిందనమాట. అదే ఇక్కడ మీతో షేర్ చేస్తున్నాను. కస్టమరు అంటే ఒకసారి పక్కనక్కకి బ్లౌజ్ ఇచ్చి వెళ్ళిపోయింది. అంటే నాకు ముందు తను తెలుసు, కాకపోతే తనే ఇచ్చింది అని చెప్పేసి తెలీదు అనమాట. బ్లౌజ్ ఇచ్చి వెళ్ళింది, 1 వీక్ అయిపోయింది, రాలేదు మన షాప్కి. తర్వాత వచ్చింది, వచ్చేసి నెక్స్ట్ డేకి బ్లౌజ్ కావాలని చెప్పేసి అడిగింది అనమాట. సరే అని చెప్పి స్టిచ్ చేసి తొందర తొందరలో ఇచ్చేసాను. నాకు అంతకుముందు చెప్పింది, మా అత్తకి ఎవరు కుట్టినా బ్లౌజెస్ సెట్ అవ్వట్లేదు, ఏమో నీ దగ్గర కూడా ట్రై చేద్దామని ఇచ్చాను అనేసి అనిందనమాట. తర్వాత మళ్ళీ వచ్చినప్పుడు తను ఈరోజు వచ్చిందండి షాప్కి ఫాల్సుల కోసం అయితే. ప్రసన్న మా అత్తకైతే చాలా బాగా సెట్ అయిపోయింది, తను మళ్ళీ నిన్న అడిగింది అని చెప్పేసి అనిందనమాట. ఎవరు కుట్టినా ఒప్పదు. ఇప్పుడు తను నాకు బ్లౌజ్ ఇచ్చింది కూడా, తను కూడా స్టిచ్చింగే చేస్తుంది, బ్లౌజ్ స్టిచ్ చేస్తుందండి. తను కుట్టినా సరిపోలేదంట, నచ్చదు తనకి ఎవ్వరు కుట్టినా అని చెప్పేసి అనిందనమాట. ఈరోజు చెప్పింది, నువ్వు కుట్టింది బ్లౌజ్ చాలా బాగా సెట్ అయ్యింది, ఆ రోజు తొందర తొందరగా కుట్టినా కూడా చాలా బాగా సెట్ అయ్యింది అని చెప్పేసి అనింది. నేను చాలా హ్యాపీ అండి. నెంబర్ కూడా ఇప్పించుకునింది, అంటే అప్పుడు సేవ్ చేసుకోలేదు ముందు, తర్వాత ప్రసన్న టైలర్ అని చెప్పేసి ఈరోజు నెంబర్ ఇప్పించుకొని సేవ్ చేసుకుందనమాట. చాలా హ్యాపీ అనిపించిందండి. నేను కూడా అంటే ఎవరు కుట్టినా సెట్ కావట్లేదంటే చెప్పలేమండి, ఒక్కొక్కరి కటింగ్ ఒక్కొక్కలాగా ఉంటుంది.
ఒకరి కటింగ్ ఒకరికి నచ్చకపోవచ్చు, సెట్ అవ్వకపోవచ్చు కూడా. నేను కుట్టింది సరిపోయింది అని చెప్పంగానే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయాను. ఇక్కడ చూస్తున్నారు కదా, క్రాస్ కటింగ్ అయితే చేయలేదండి, ఇంకా స్ట్రైట్ క్రాస్ అదంతా పెట్టాలంటే పీస్ అనేది చాలా వేస్ట్ అయిపోతుంది. తనకు శారీ కూడా తగ్గకూడదు కదా లెంత్ అనేది, అందుకని చెప్పేసి ఇంకా ఇలా పెట్టేశాను. సన్నగా ఉంటుంది కాబట్టి సెట్ అయిపోతుంది. సన్నగా ఉన్నా కూడా స్ట్రైట్ కట్, క్రాస్ కట్ రెండు సెట్ అవుతాయండి. లావుగా ఉన్న వాళ్ళకి ఏంటంటే స్ట్రైట్ కట్ అనేది సెట్ అవ్వదు. చాలా వరకు కూడా మనం చూసుకున్నట్లయితే లావుగా ఉన్న వాళ్ళకి క్రాస్ కటింగే సెట్ అవుతుందన్నమాట. చాలా వరకు కూడా 100కి 90% కూడా సెట్ అవ్వదనే చెప్తాను. లావు ఎక్కువ ఉన్న వాళ్ళకి స్ట్రైట్ కటింగ్ అనేది. క్రాస్ కటింగ్ అయితే ఫిట్టింగ్ బాగుంటుంది, మనకి ఫ్రీగా కూడా ఉంటుందన్నమాట. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మర్చిపోయాను, నా ఐడియా ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. ఈ కొద్దిపాటి పీస్ మాత్రమే మిగిలింది. నిద్ర వస్తుందండి, వాయిస్ ఓవర్ అలాగే ఇస్తున్నాను. వీడియో ఎలా ఉందో చెప్పడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్.